Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి, అంటే కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చారు కాబట్టి అన్ని పథకాలు అన్ని గ్యారంటీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అలానే మనకైతే పింఛన్ సంబంధించి కూడా మనకైతే పథకం అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి అదే చేయూత పింఛన్ పథకం. మనకైతే చేయూత పింఛన్ పథకం ద్వారా మనకైతే వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున మనకైతే బ్యాంకులో జమ చేస్తాం పెన్షన్ అని చెప్పారు కాబట్టి ఎలక్షన్స్ టైంలో. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే మనకైతే కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి పింఛన్ అయితే డబ్బులు అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి ప్రతి ఇంటికైతే సర్వే పూర్తి చేశారు. అర్హుల జాబితా సిద్ధం చేశారు. కొత్త పింఛన్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. అంటే వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకుంటండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో కొంతమందికి అనర్హులకైతే పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులు అయితే ప్రతి ఇంటికైతే సర్వే చేసి అనర్హులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే లిస్టులోంచి పేరైతే తీసేశారు. అర్హులుగా ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరైతే చేర్చారు. అనర్హులుగా ఉన్న వాళ్ళైతే లిస్టులో నుంచి పేర్లు అయితే తీసేశారు. కానీ మొత్తానికైతే అర్హుల జాబితా సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పింఛన్ విధానాన్ని అయితే అమలు చేయబోతుంది. అంటే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఎందుకంటే డబ్బులు విడుదల చేయాలి త్వరగా అనేసి మనకైతే ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే చాలా మంది ఈ డబ్బులు అయితే ఉపయోగపడుతుంది కాబట్టి వృద్ధులకి, వితంతువులకి, అలానే దివ్యాంగులకి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సెప్టెంబర్ నెల సంబంధించిన అయితే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచింది. కాబట్టి మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. కాబట్టి రేపైతే బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేయబోతుంది. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. మనకైతే కొత్త పింఛన్ అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి సెప్టెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.